జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా చేసిన, 2 సార్లు ఎంపీగా కాంటెస్ట్ చేసిన వ్యక్తిని, ఇప్పుడు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తిని, మేయర్ పీరియడ్ కూడా 4 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఇవాళ వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకున్న తర్వాత 4 సంవత్సరాల తర్వాత అవిశ్వాసం పెట్టడానికి వాళ్ళు చేసుకోవాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఏమీ చేయలేమని చేతులు ఎత్తేసి నా మీద అబండాలు వేయటం మొదలుపెట్టారు. అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చి కూడా దరిదాపుగా సంవత్సరం అవుతుంది. నేను మేయర్నై 4 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇవాళ వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా బురద చల్లాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసిన ఆరోపణలకు ఇప్పుడు మీ అందరి ఎదురుగానే సమాధానం చెప్తాను నేను. దీనికి ఇప్పుడు చెప్పేటువంటి సమాధానాలకు దేనికైనా అది కాదు అని నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధం. ఒకటి, వాళ్ళు టీడీఆర్ బాండ్ల నుంచి ఏదో బాలసాయి బాబా ట్రస్ట్ నుంచి నేను డబ్బులు తీసుకున్నానంటాం. ఇప్పుడు నాకు అవసరము, నేను నీతో అప్పు తీసుకుంటా, నువ్వు పొలం అమ్మిచ్చినవో బంగారం అమ్మిచ్చినవో ఏం అమ్మిచ్చినవో అన్న సంగతి నాకెందుకు, నీ మిత్రుత్వంతో అయ్యా నాకు ఏదన్నా అప్పు అంటే ఇచ్చింటారు. అసలు టీడీఆర్ బాండ్లకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఏం సంబంధం ఉండగా నిరూపించండి. టీడీఆర్ బాండ్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, కరెక్ట్గానే ఇచ్చినారా లేదా, లేకపోతే దాంట్లో ఏమన్నా అవినీతి జరిగిందా నిగ్గ తేల్చండి, అది తేల్చండి తప్ప నేనేదో ప్రైవేట్ వ్యక్తి నుంచి అప్పు తీసుకుంటే దానికి దీనికి లింక్ పెట్టి ఆయన టీడీఆర్ బాండ్ల నుంచి తీసుకొని ఇచ్చినాడు, పొలం అమ్మి ఇచ్చినాడు, బంగారం అమ్మి ఇచ్చినాడు, ఇండ్లు తాకట్టు పెట్టి ఇచ్చినాడు, ఏమి ఇచ్చినాడో అది ప్రైవేట్ వ్యవహారం. నేను అప్పు తీసుకునేటువంటి పరిస్థితి. ఆ అప్పు కూడా ఎవరన్నా లంచం ఇచ్చేవాడు చెక్కు రూపంలో ఇస్తాడేమో, ఇది ఎక్కడన్నా ఉండిందే అప్పు కాబట్టి డైరెక్ట్ చెక్కు రూపంలో తీసుకున్నా నేను. ఆయన డేట్లు మనకు గుర్తుండని నువ్వు ఇంట్రెస్ట్ ఏదన్నా వేసిద్దులే అన్నట్టుగా అని చెప్పేసి చెక్కు రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే అసలైన సబ్జెక్టును వదిలిపెట్టేసి కేవలం కార్పొరేషన్లో నన్ను టార్గెట్ చేసే ఇంకా చేయాల్సిన మా కార్పొరేటర్ల కొరకు చేయాల్సిన ప్రయత్నాలు చేసినారు. ఏదో ముగ్గురు నలుగురు సంతలో అమ్మడమైనట్టు పోయినారు, ఏదో ఆ మేకలను గొర్రెలు కొంటారు చూడు, అట్లా పెట్టి కొన్నారు, పోయినారు, పోయిన వాళ్ళు పోయినారు, ఇంకెవరు పోనీకే లేదు, పోలేరు. మా వాళ్ళు ఎవరు కూడా అంత వీక్గా ఉన్న వాళ్ళు ఎవరు లేరు, పోవాల్సిన అవసరం ఎవరికి లేదు, పోరు కూడా. పోరు అనే సంగతి తెలిసినాకనే ఈ వ్యవహారాలను మొదలుపెట్టారు.
వాళ్ళది ఇంకొక రెండో ఆరోపణ ఏంటంటే 2 ప్లాట్లు కొన్నానంట. నా జీవితంలో నాకు ఇంతవరకు సొంత ఇల్లు లేదు, కారు కూడా లేదయ్యా. ఇవాళ మీ ఎదురుగా చెప్తున్నా, అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లో ఎక్కడ అదేదైనా రాంగ్ ఉంటే అవి రాంగ్ చూపించినాడని అర్థం ఉంది. దాంట్లో చూపించిన దాన్ని తీసుకొచ్చి ఏ నా జీవితానికి 60 సంవత్సరాల వయసు, 34 ఏళ్ళ నుంచి నా భార్య టీచర్గా పనిచేశా, 2 ప్లాట్లు కొనకూడదా? ఆ ప్లాట్లు కూడా 10 సెంట్లను రాస్తే సిగ్గుపోతుందని రాసే వాళ్లకు స్క్వేర్ ఫీట్లలో 4000 స్క్వేర్ ఫీట్లు, 4000 స్క్వేర్ ఫీట్ల ప్లాటు కొనకూడదా నేను? అదేదో నిన్న వాళ్ళతో చెప్పిన, ఆ రాసేదేదో 100 కోట్ల కన్నా రాసింటే నాకు ఎవడో నప్పన్న కాలబెడతండే. మీరు అంతా కలిసి కూడా 1 కోటి రూపాయలు కూడా దాంట్లో అవినీతి అని చెప్పి రాయలేదు. ఇదేం రాయటం, ఫోటోనన్నా పెట్టకూడదా, రాష్ట్రం అంతా ప్రచారం అవుతుండే అని చెప్పిన. అంటే అంత దిగజారిపోయి అంత నీచంగా ఒకటే చెప్తున్నాం, ఆ 2 ప్లాట్లు కూడా డైరెక్ట్ డబ్బులు పెట్టి రిజిస్ట్రేషను అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. ఎక్కడ కూడా కబ్జాలు చేయలేదు, దౌర్జన్యం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎక్కడ కూడా కించెంతు కూడా కంప్లైంట్ లేకుండా అంత నిజాయితీగా బతుకున్నటువంటి వ్యక్తిని నా గురించి మాట్లాడేటువంటి వెధవలకు ఇవాళ చెప్తున్నా నేను, నేనేమిటికైనా సిద్ధం. ఆయన తెలుగుదేశం నాయకుడు, ఓ నాయకుడు మాట్లాడతాడు, యాడ ఒక కార్పొరేటర్ కూడా గెలిచి ఎరగడు, నిలబడి ఎరగడు. నువ్వు నెల్లూరు నుంచి ఇటు బట్టలమ్మకానికి వచ్చినవి, నీ ఆస్తి ఏంది, మా ఆస్తి ఏంది? ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళము. నేను ఇంజనీరింగ్ చదువుకున్నా, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిన, గురుగింజ సామెతలాగా నువ్వు మాట్లాడితేట మీరు రోడ్లను కూడా కబ్జాలు చేసి అమ్ముకునేటువంటి బతుకులు మీవి. ఇంకొకసారి మాట్లాడితే ఖబర్దారు చెప్తానా నేను, మాకు అవకాశం వస్తుంది. వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తలు, నాయకులు తెగించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో మొదటి వ్యక్తి నేనే. నేను చావటానికైనా సిద్ధం, ఆ పని చేయటానికి కూడా సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారి కొరకు ఎంత దూరమైనా వెళ్తామని సంగతి గుర్తుంచుకోండి. ఎవరిని వదిలిపెట్టాం. మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా మా గవర్నమెంటే. ఇవాళ మీరు ఎన్ని అరాచకాలు, ఎంత అబద్ధాలు, ఎన్ని అబండాలు చేయాలో అన్నీ గుర్తుపెట్టుకుంటాం.
ఇంకా దూరం వెళ్తే మేము కూడా ఎంతవరకైనా ప్రయాణం చేయడానికి సిద్ధమని సంగతి గుర్తుంచుకోండి.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.